¡Pone! ¡Oh, తెలంగాణ సంవత్సరం డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ ఇవాళటి నాలుగు వందల ఇరవై రోజులైతా ఉంది నాలుగు వందల ఇరవై రోజులు వాళ్ళ మేనిఫెస్టోలో కూడా నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం చాలా మోసం చేసే రైతాంగానికి విద్యార్థులకు రైతు కూలీలకు మహిళలకు యువకులకు ప్రతి ఒక్కరికి గట్టిపడదు రైతు కూలీలకు కూడా ఏవైతే హామీలు ఇచ్చిందో అది ఒక్కటి కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి ఆర్ గ్యారెంటీలు అన్నారు నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు ఇవాళటి వరకు ఏ ఒక్కటి కూడా ప్రజల దగ్గరికి చేరనటువంటి పరిస్థితి అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం మోసం చేసి మాయ మాటలు చెప్పి అన్ని దొంగ హామీలు ఇచ్చి ఇవాళ ప్రభుత్వంలో రావడం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖం చాటేసి ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పేసి నాలుగు వందల ఇరవై రోజులయ్యింది ఇంతవరకు పోయిన వానకాలం రైతు వాళ్ళకు రైతులకు డబ్బులు పడలే మరి ఈ సంవత్సరం కూడా ఇంతవరకు కూడా కంప్లీట్గా అన్నటువంటి పరిస్థితి ఎక్కడ కూడా హామీ ఇచ్చినా దాన్ని నిలబెట్టుకోలేది సాయంత్రం ఒక మాట పొద్దున ఒక మాట మాట్లాడడం ప్రభుత్వానికి అలవాటైంది ఇవాళ మంత్రులే కాదు ముఖ్యమంత్రి కూడా అన్ని అబద్దాల కోరుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రజలు నమ్మిద్దామని అనుకుంటా ఉన్నారు కానీ ప్రజలు నమ్మరు ఇవాళ ప్రజలు ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికి మొత్తం కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి దినచర్యగా అన్ని అబద్ధాలు ఆడి మాకు మోసం చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రాంతంలో